కానీ చివరి నిమిషంలో కావేరి రవికి దూరం అయింది.
అదే ఎందుకు దూరమైందో చెప్పండి. రవి మోసగాడంటే అంజలి నమ్మడం లేదు.
పొరపాటు పడుతున్నారమ్మా, రవి చాలా మంచివాడు, దేవుళ్లాంటి మనిషి.
కావేరి తల్లి చెల్లెలు ఇద్దరు ఇప్పుడు మన కంట్రోల్లో ఉన్నారు. నీకెంతో టైం లేదు. మా రవి చాలా ఆవేశంలో ఉన్నాడు. నీకు అంజలి కావాలా, మా ఆస్తి కావాలా? త్వరగా నిర్ణయం తీసుకో. బాయ్.
కృష్ణ!
స్వాతి, స్వాతి,
ఏంటన్నయ్యా?
రవి గురించి అబద్ధం ఎందుకు చెప్పారు? కావేరి తప్పుడు మనిషిని ఎందుకన్నారు? రాజేశ్వరి గారికి అంత ద్రోహం ఎందుకు చేశారు?
అది కాదన్నయ్యా.
చెప్పు, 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 ఎందుకు చేసే ఈ పని? చెప్పు, చంపేస్తాను.
ఏంట్రా దాన్ని చంపేస్తావా?
దాన్నే కాదు, నిన్ను కూడా చంపేయాలని ఉంది. కానీ తల్లివైపోయావు. ఎందుకే ఎందుకే వెళ్ళొచ్చాయి నీకు? నీ కూతురు జీవితాన్ని నాశనం చేసిన వాణ్ణి వెనకేసుకొచ్చారే. నీ కూతురు వయసున్న మరో ఆడపిల్లని ఆ రవిగాడికి ఇచ్చి బలి చేస్తున్నారు.
వేణు, మేము అలా అబద్ధం చెప్పడానికి కారణం ఉంది.
ఏం కారణాలుంటాయి? వాడొచ్చి బెదిరించుంటాడు అంతేగా. ఆ రాజేశ్వరి గారు చేసిన సహాయాన్ని కూడా మర్చిపోయి నోటికొచ్చినట్టుగా అబద్ధం చెప్పి ఆ తల్లి కూతుళ్ళను విడగొట్టారే. ఆ పాపం ఊరికే పోదు.
ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఎగిరెగిరి పడుతున్నావు. నీకో చెల్లెలుందన్న సంగతి కూడా నువ్వు మర్చిపోయావా? నువ్వు న్యాయానికి నిలబడచ్చు, కానీ నేను అలా చేయలేను.
ఓహో, మన ప్రాణాలకు భయపడి నిజాలు దాచిపెడుతున్నావన్నమాట.
భయపడక ఆ రవికి ఎదురెళ్ళమంటావా? వాళ్ళు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. అంతెందుకు, మన కావేరిని చంపింది ఆ రవి అని కోర్టులో గొంతే తరిచాం. ఏం జరిగింది? సునాయాసంగా తప్పించుకోగలిగాడు. అప్పుడు నువ్వు నమ్మిన చట్టం నిన్ను కాపాడిందా? న్యాయం నిన్ను కాపాడిందా? ఆ న్యాయాన్ని నమ్ముకున్న రాజు నిన్ను కాపాడిందా?
ఈ రోజు కాకపోయినా రేపైనా కావేరిని చంపింది ఆ రవేనని కోర్టులో రుజువవుతుంది. కానీ కన్న కూతురు తన కళ్ళెదుటే ఆ రవిగాడి వల్ల నాశనమైపోతుంటే మన చేతులు ఆపటానికి కాకుండా ఆ రవిగాడు చేసే వెధవ పనులకి అభినందించడానికి ఉపయోగపడుతున్నాయి.
ఇది జీవితం, మధ్యతరగతి జీవితం. కోపం వచ్చినా బాధ వచ్చినా కడుపులో దాచుకోవాలి తప్ప బయటికి చెప్పుకోలేని బతుకులు రా మనవి.
నీ వేదాంతాలు నాకు పట్టవు. ఇప్పుడే వెళ్ళి అమ్మాయికి నిజాలు చెప్పేస్తాను.
అలాగే వెళ్ళరా, వెళ్ళు. కానీ వెళ్లే ముందు మమ్మల్ని చంపి మా శవాలు దాటి మరీ వెళ్ళు.
అమ్మా,
అవునరా, మన బతుకులకి దగ్గరగా ఆలోచించడం నేర్చుకో. పెద్దింటి వాళ్ళ గొడవల్లో మనం కల్పించుకుంటే మనకేరే నష్టం. ఆ రాజీకి అన్ని దారులు మూసుకుపోయాయని నువ్వెందుకు అనుకోవాలి?
ఏదోలా అంజలిని తన దగ్గరికి తెచ్చుకోగలుగుతుంది. కానీ మనం పోయిన కావ్యాన్ని ఎలా తెచ్చుకోలేమో అదే అలాంటి పరిస్థితే రేపు స్వాతి విషయంలో కూడా ఎదురవుతుంది. అప్పుడు నువ్వేం చేయగలవు? నువ్వు సమాధానం చెప్పలేవు. నువ్వే కాదు, నువ్వు నమ్ముకున్న రాజీ కూడా సమాధానం చెప్పలేని పరిస్థితి వస్తుంది. అందుకే ఈ విషయంలో మనం కల్పించుకోవద్దు. అలా ఉండడానికి వాళ్ళు మనకు డబ్బిచ్చారు.
ఛీ, డబ్బు కోసం అంత నీచాన్ని కూడా కడతావా?
లేదంటే నేను చంపేస్తారా? చెప్పు, నా మీద ప్రమాణం చేసి చెప్పు. ఈ విషయం కల్పించుకోనని, ఇంతటితో మర్చిపోతానని నా మీద ప్రమాణం చేసి చెప్పు.
ప్రమాణం చేసే చెప్తున్నాను, నాకు ఒక రోజు వస్తుంది. ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను. వాడి పాపం బద్దలయ్యే రోజు కోసం ఎదురు చూస్తున్నాను. ఆ రోజు ఆ రోజు మాత్రం నన్నెవరూ ఆపలేరు. నన్నెవరూ ఆపలేరు.
అమ్మా,
విజయ్ ఇంట్లో లేనట్టుందే. వాళ్ళ ఆయన కూడా ఈ టైంలో ఉండడు.
ఏం కావాలి?
విజయ, నువ్వా వచ్చేసావా? అప్పుడే వచ్చేసావేంటి?
ఏం కావాలి నీకు?
అబ్బే ఏమి లేదమ్మా, బీరువా తలుపులు తెరుచున్నాయి, పైగా చీరలన్నీ కింద పడి ఉన్నాయి, తీసి లోపల పెడుతున్నానంతే.
నేను వెళ్ళేటప్పుడు బీరువా తలుపు వేసే వెళ్ళానే. తాళం బీరువాకే మర్చిపోయానని వెనక్కి వచ్చేసరికి నువ్వు బీరువాలో బట్టలు అటు ఇటు వెతుకుతున్నావు. నీకేం కావాలో చెప్తే తీసిస్తాను కదా.
అబ్బే నాకేం కావాలమ్మా?
బుకాయించుకు, నువ్వు నా బీరువాలో ఏదో దొంగతనం చేయడానికే వచ్చావు.
అమ్మో అమ్మో, నన్ను దొంగనం చేస్తావా? ఇంటికొచ్చిన చుట్టానికి దొంగతనాన్ని అంటకడతావా? ఓరి దేవుడు, ఇప్పుడు నేనేం చెయ్యాలరో?
వద్దు, ఓవర్ యాక్షన్ వద్దు. మొన్న నా గొలుసుపోయింది, అది కూడా నీ పనే కదూ?
ఏమమ్మో, దొంగతనాలు మా ఇంటా వంట లేవు.
నీ నక్క జిత్తులు నా దగ్గర కాదు, కాపురాలు కూల్చే బుద్ధి నీది. దొంగతనాలు నీకో లెక్క.
విజయ, ఏం జరిగింది?
ఏం జరగడం ఏమిటి నాయనా, పొరపాటున నీ గదిలోకి వచ్చిన పాపానికి నన్ను దొంగన చేసింది నీ పెళ్ళాం.
ఏ, ఆ మాట నా వైపు చూసి చెప్పు. నువ్వు మా గదిలోకి వచ్చి బీరువా తాళాలు తీసి లోపల వెతకటం నిజం కాదా?
నువ్వు పొరపాటు పడుతున్నావు, నీ బీరువా అందుకు తెరవలేదు.
అయినా ఈ గొడవ ఇక్కడ తేలదు. అంజలిని తీసుకొచ్చి దాని ముందే తేలుస్తాను.
అంజల? అంజలి ఎందుకు?
ఆ పని చేయండి. అంజలి కోపం వచ్చి ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. అప్పుడైనా నాకు మనశ్శాంతిగా ఉంటుంది.
ఇప్పుడు అంజలి ముందు పంచాయతీ పెట్టే అవకాశం నాకు లేదన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి?
తులసమ్మ గారు, మీరు మీ వయసుకు తగినట్లుగా ప్రవర్తిస్తే బాగుంటుంది. మా వాళ్ళే అనుకుంటే మీరు కూడా తోడయ్యారు. అసలు మీరు బయటికి నడిస్తే బాగుంటుంది.
అదేమిటయ్యా, నన్ను బయటకు పంపడానికి దొంగతనాన్ని మీదేస్తారా?
అవసరం అనుకుంటే ఆ పని కూడా చేస్తాను. పోలీసులకు అప్పగిస్తాను.
ఏమండి, ఇప్పుడే పోలీసులను పిలుద్దామా?
వద్దమ్మా, బుద్ధి గడ్డి తిని అలా చేశాను, ఇంకా పని చేయను.
నువ్వు ముసలినక్కవి, అందితే చుట్టూ అందకపోతే కాలు పట్టుకునే రకానివి. ఇప్పుడే అందరినీ పిలిచి గొడవ పెడతాను.
అమ్మా అమ్మా వద్దమ్మా, నిజంగానే నీ కాళ్ళు పట్టుకుంటానమ్మా, వదిలేయమ్మా. బాబు చంద్రం, ఏదో పెద్దదాన్ని ఈసారికి వదిలే బాబు.
సరే వెళ్ళండి. మరోసారి ఇలా జరిగితే ఊరుకునేది లేదు.
నాతో ఇలాంటివి పెట్టుకోకు, తోలు తీస్తా. వెళ్ళిక్కడి నుంచి.
విజయ, ఈవిడితో కొద్దిగా జాగ్రత్తగా ఉండు. రెండు నాలుగలతో మాట్లాడే రకం.
నన్నే అవమానపరుస్తావు కదూ? ఒసే విజయ, చూస్తాను, నీ మీద పగ తీర్చుకునే అవకాశం కోసం ఎదురు చూస్తాను.
నమస్తే మేడం.
ఎవరు?
కృష్ణకాంత్ గారు పంపించారు మేడం, ఆయన పిఏని.
మా అన్నయ్య పంపించాడా? రండి రండి.
కృష్ణకాంత్ గారు మీకు ఈ డబ్బు ఇచ్చి రమ్మన్నారు.
దేనికి?
నిశ్చితార్థానికి మిమ్మల్ని చీరలు కొనుక్కోమని చెప్పారు. అసలు మా కృష్ణ సారే వచ్చి మీకు ఈ డబ్బు ఇద్దాం అనుకున్నారు, కానీ ఆయనకి అర్జెంట్ పని ఉండి నన్ను పంపాల్సి వచ్చింది. ఏమనుకోవద్దు మేడం, తీసుకోండి మేడం, తీసుకోండి.
ఇందులో అనుకోవటానికి ఏముంది? ఎంతో ఆప్యాయతతో గుర్తుపెట్టుకుని పంపాడు. సంతోషం అని చెప్పు. అన్నయ్యకి నేను ఫోన్ చేస్తాలే.
అలాగే మేడం, డబ్బు అందినట్లు ఫోన్ చేయడం మర్చిపోకండి. వెళ్ళొస్తాను మేడం, నమస్తే.
ఏమండి, మా అన్నయ్య నిశ్చితార్థానికి చీర కొనుక్కోమని డబ్బు పంపాడండి. ఫోన్ చేసి thanks చెప్దామంటే లైన్స్ కలవటం లేదు.
అక్కర్లేదు, ఆ డబ్బు వెనక్కి పంపే.
ఎందుకు?
వాళ్ళ బుద్ధి నీకు తెలియదు. చిన్న చేపను ఎర చూపించి త్రిమింగళాన్ని పట్టేద్దామని వాళ్ళ ఆలోచన.
మీరలా మాట్లాడటం ఏమీ బాగోలేదు. నేను బాధపడతానని కూడా చూడకుండా మా వాళ్ళని ఎంత మాట వస్తే అంత మాట అంటారా?
వాళ్ళు నీ వాళ్ళని నువ్వు అనుకుంటున్నావు. నీతో ఆ డబ్బు అవసరం తీరిపోయిన తర్వాత తక్షణం నిన్ను పురుగుని తీసినట్లు తీసిపారేస్తారు.
మీరు చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు మారారు, తప్పు తెలుసుకున్నారు, నన్ను నా ఇంటి ఆడపడుచుగా ఒప్పుకున్నారు. అయినా మీరు అనుమానపడటంలో అర్థం లేదు.
రుక్మిణి, నీకెలా చెప్పాలి?
గతంలో నువ్వెన్నో కష్టాలు చూశావు, ఎంతోమంది మేకవన్ని పులులను చూశావు. అయినా ఇంకా వాళ్ళని ఎలా గుడ్డిగా నమ్మగలుగుతున్నావు? ఆ డబ్బు పంపించే.
ఇది నా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన డబ్బు అనుకోండి.
నేనున్నాను నీకు. నీకేం కావాలో నేను కొనిపెడతాను. అంతగా నువ్వు అన్నట్లు నిశ్చితార్థం జరిగితే?
జరిగితే కాదు, జరుగుతుంది.
జరగదులే. ఒకవేళ జరిగితే ఆ చీరలు నగలు నేనే కొనిపెడతాను. ప్లీజ్, నా ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా ప్రవర్తించుకో. అర్థమైందా?
సందీప్, అక్కడ క్లాసులు వదిలేసి ఇక్కడ ఒంటరిగా కూర్చున్నావా? అటెండర్ని అడిగితే నువ్వు ఇక్కడ ఉన్నావని చెప్పారు. కాఫీతో సహా వచ్చేసాను. కమాన్, తీసుకో.
అక్కర్లేదు.
అబ్బా సందీప్, ఎవరి మీద కోపం? కాఫీ తాగితే కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది. ఆ తర్వాత ఏం చేయాలో నీకే తడుతుంది.
ఏం చేయలేం, ఏం చేయలేం ఐశ్వర్య, కేవలం చూస్తూ ఊరుకోవడం తప్ప.
సందీప్, ఏమైంది?
చాలా జరుగుతున్నాయి ఐశ్వర్య, చాలా జరుగుతున్నాయి. నాకేం తోచడం లేదు. కావేరి ఇంట్లో వాళ్ళని కూడా బెదిరించి సాక్ష్యాలు మార్చారు.
మా డాడీ కింద ఫోన్లోంచి విని ఆయనే వెళ్ళి వాళ్ళని బెదిరించారు సందీప్.
ఛ, మీ ఇంట్లో అందరూ దుర్మార్గులే, అందరూ కుట్రలు చేసేవాళ్లే. మీ ఇంట్లో ఎవరిని నమ్మకూడదు ఐశ్వర్య. ఆఖరికి నిన్ను కూడా నమ్మడం మానేస్తేనే మేము బాగుపడతామేమో.
అంటే నేను కూడా నిన్ను మోసం చేస్తున్నానా?
ఏమో, ఎవరికి తెలుసు.
సందీప్, నువ్వు చాలా దారుణంగా మాట్లాడుతున్నావు. నిన్ను నిన్ను నేను ఎంతగా అభిమానిస్తున్నానో నీకు తెలియటం లేదు. అంజలిని కాపాడాలని ఎంతగా తపన పడిపోతున్నానో నువ్వు నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు. అయినా నువ్వు నన్ను ఇలా అనుకోవడంలో నీ తప్పే ఉంది. మాది దుర్మార్గుల కుటుంబం కదా. నేను వాళ్ళతో కలిసి దుర్మార్గం చేస్తున్నాను అనుకోవడం అది సహజం.
ఐశ్వర్య, సారీ సారీ ఐశ్వర్య, ఆవేశంలో ఏవేవో మాటలనేశాను. I'm extremely sorry sorry. ఏం చేయను ఐశ్వర్య, నా మెంటల్ టార్చర్ అలా ఉంది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నాకు అర్థం కావట్లేదు. ఐశ్వర్య సారీ అన్నా కదా, ప్లీజ్.
పర్వాలేదులే, లోకంలో అందరూ చెడ్డవాళ్ళు కాదని ఏదో ఒక రోజు తప్పకుండా తెలుసుకుంటావు.
ఐశ్వర్య, నాకు నాకేం చేయాలో తోచడం లేదు ఐశ్వర్య. అటు చూస్తే నిశ్చితార్థానికి టైం దగ్గర పడుతుంది. అక్కను ఎలా దక్కించుకోవాలో నాకు అర్థం కావట్లేదు ఐశ్వర్య. ఎటు అడుగు వేయాలో, ఎటు నుండి అక్కను కాపాడుకోవాలో నాకు తెలియడం లేదు ఐశ్వర్య.
మా వాళ్ళు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్నారు. వాళ్ళు చాలా తెలివిగా అంజలి చుట్టూ ఉచ్చు బిగించారు.
అంజలి ఇప్పుడు ఓ బంగారు పంజరంలో ఉంది. విచిత్రం ఏంటంటే ఆ విషయం ఆవిడకి అర్థం కావట్లేదు.
నాకు రెండు రోజులు టైం ఇవ్వు సందీప్, నేనేదో ఒకటి చేస్తాను.
వద్దు ఐశ్వర్య, ఆ ఇంట్లో నాకున్న ఒకే ఒక ఆధారం నువ్వు. నువ్వు కూడా తొందరపడ్డావంటే నాకున్న ఆ ఒక్కదారి కూడా మూసుకుపోతుంది.
మా చంద్రబాబాయ్ కూడా మనకు సహాయం చేస్తాడు సందీప్.
అలా చేస్తే మంచిదే, కానీ పూర్తిగా నమ్ముకుని సైలెంట్గా ఉండలేను కదా ఐశ్వర్య. బాగా ఆలోచించి మనమే ఏదో ఒకటి చేయాలి.
ఈ విషయంలో నేను నీకు పూర్తి సహాయం చేస్తాను సందీప్. ఎందుకో తెలుసా? నీ ఫ్రెండ్షిప్ని నేను వదులుకోలేను.
ఐశ్వర్య,
చెప్పు సందీప్, మన ఇళ్లల్లో గొడవల మధ్య నువ్వు నన్ను దూరం చేసుకో కదా.
కొన్నిటి సమాధానాలు వెంటనే దొరకవు ఐశ్వర్య. ఆ సమయం వచ్చే వరకు మనసులో మాట బయటికి రాదు. అంతవరకు వేచి చూడాల్సిందే. వస్తాను ఐశ్వర్య.
నమస్తే బావగారు. రుక్మిణి లేదా బావగారు?
లేదు, గుడికెళ్ళింది.
అరే, మరోసారి వస్తాను.
కూర్చోండి, వచ్చేస్తుంది. అన్నట్టు ఆమెతో ఏమైనా పనుందా?
అవునండి, రుక్మిణితో మాట్లాడాలి.
మీరేమీ అనుకోనంటే నాదొక విన్నపం.
అంత మాట ఎందుకు, చెప్పండి, ఏమీ అనుకోను.
చూడండి, దయచేసి రుక్మిణిని నా భార్యగా మాత్రమే ఉంచండి, మీ చెల్లెలిగా ఆదరించకండి.
మహేంద్ర గారు,
అవునండి, మీరు ఆమెను మాయ చేసి మా ఇద్దరి మధ్య దూరం పెంచుతున్నారు. ఎందుకంటే మీ గురించి నాకు తెలిసినంతగా ఆమెకు తెలియదు. కానీ ఏదో ఒక రోజు మీ గురించి మొత్తం తెలిసిపోతుంది. అలా తెలిసిన రోజున రుక్మిణి మీ వంచనకి తట్టుకోలేదు, జీవితంలో కోలుకోను లేదు.
బావగారు, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు. నేను మా అన్నయ్య దారిలో నడవడం మానేసి చాలా కాలం అయింది. పైగా నేను ఇప్పుడు రావడానికి కారణం రుక్మిణిని మా ఇంటికి ఎప్పుడూ రావద్దని చెప్పడానికి వచ్చాను.
చంద్రకాంత్,
అవును బావగారు, రుక్మిణి మా ఇంటికి రాకూడదు. అదొక కత్తుల బోన్ లాంటిది. ఆ మహల్లో అన్ని ముళ్ళ కంపలే, పైకి మాత్రం అందమైన పువ్వుల్లా కనపడతాయి. అంజలి, రుక్మిణి ఆ ఇంటి స్వార్థానికి బలి కాబోతున్న జీవాలు.
వాళ్ళంతా మీ వాళ్లే కదా, వాళ్ళంటే మీకు వ్యతిరేక భావన ఎందుకు?
చెప్పానుగా, నేను కళ్ళు తెరిచి చాలా కాలం అయిందని. ఆ రోజు నుండి నేను ఆ ఇంట్లో దుర్మార్గాలు మాత్రమే చూడగలుగుతున్నాను. కొన్ని తెలుస్తున్నాయి, మరికొన్ని ప్రశ్నలుగానే మిగిలిపోతున్నాయి.
అంటే
నా మనసులోని బాధను పంచుకునే అవకాశం ఇంతకాలానికి నాకు దొరికింది. మా నాన్నగారి మరణానికి కారణం మనోవేదన. దానికి కారణం నాకు తెలియదు. మా నాన్నగారి విల్లులో మాకు వాటా తక్కువ. అది రాజీ చేతి నుండి మాకు వచ్చేలా చేశారు. రాజీ మా వాటా మాకు ఇవ్వచ్చు, కానీ ఇవ్వలేదు. దానికి కారణం నాకు తెలియదు.
రాజీ అకారణంగా ఎవరి మీద పగపట్టదు, దాన్ని పగ అని కూడా అనరేమో. ఏదో మంచి జరగాలనే ఉద్దేశంతో దాచుంచింది.
కొన్ని నిజాలు బయటపడే సమయంలో మా తమ్ముడు దుర్మార్గం, అంజలిని రాజీకి అడ్డం పెట్టడం, అంతేకాదు రుక్మిణిని మభ్యపెట్టి ఆమె వాటా ఆస్తిని కూడా లాక్కోవాలని చూస్తున్నారు. అందుకే నాకు ఇవేవీ నచ్చకే రుక్మిణితో మాట్లాడాలని వచ్చాను. అంజలిని ఎలాగైనా రక్షించాలి. ఆ రోజు కోసం ఎదురు చూస్తాను. ఇవన్నీ రుక్మిణికి తెలియజెప్పాలి.
రుక్మిణి ఇప్పుడు మీ మాటలు వినే పరిస్థితిలో లేదు. నేను ఎలాగో ప్రయత్నం చేస్తాను.
ఈలోగా ఆవేశపడి మీరు మాకు దూరం కాకండి చంద్ర. మిమ్మల్ని అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించండి.